జూనియర్ ఎన్టీఆర్ పైన అనంతపురం అర్బన్ శాసన సభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ వ్యాఖ్యలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారాయి. జూనియర్ ఎన్టీఆర్ను బూతులు తిట్టినటువంటి ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆడియో సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఎమ్మెల్యే వ్యాఖ్యలపైన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ ఎమ్మెల్యే దగ్గుపాటి కార్యాలయం ముందు, అదేవిధంగా వారి ఇంటి ముందు బైఠాయించడమే కాకుండా వారికి సంబంధించిన ఫ్లెక్సీలు చింపిపరేశారు ఆగ్రహంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కు వ్యతిరేకంగా ఎన్టీఆర్ అభిమానులు నినాదాలు చేయడమే కాకుండా నిరసనలు చెబుతూ వారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే అంటూ పట్టుబట్టడం జరిగింది. ఎమ్మెల్యే ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల సంఘం నేత ధనుంజయ్ నాయుడికి ఫోన్ ఆడియో లీక్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కలకలం రేపుతూ ఉంది. వార్ 2 సినిమా ఆడదంటూ పదే పదే చెప్పినటువంటి ఎమ్మెల్యే ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ ను అత్యంత దారుణంగా దూషించారు. వార్ 2 షోలకు సంబంధించి అనంతపురంలో నిలిపివేయాలంటూ హెచ్చరించడంతో పాటు బూతులతోటి రెచ్చిపోయారు. ఎమ్మెల్యే అయ్యుండి ఇలాంటి అసభ్యకరమైనటువంటి పదజాలంతోటి జూనియర్ ఎన్టీఆర్ను దూషించడం ఎంతవరకు సబబమని ఎన్టీఆర్కు అభిమానులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా ఎన్టీఆర్ సినిమాను ప్రదర్శనలు అడ్డుకోవాలని చూసినటువంటి ఎమ్మెల్యే గారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని వారు నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేసినందుకు నందమూరి బాలకృష్ణ గారి యొక్క సతీమణి వసుంధరదేవి గారు స్వయంగా ఫోన్ చేసి నా కొడుకును ఇలా తిట్టారేంటి అని ఆ యొక్క శాసనసభ్యుడికి ఫోన్ చేసి నిలదీయడం జరిగిందంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక నందమూరి కుటుంబంలో వసుంధరదేవికి జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంతో ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఆ యొక్క ఎమ్మెల్యేను తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా అతనికి తగిన శిక్ష పడాల్సిందే అంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్.